KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏదైతే నిన్నటి రోజున గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో 2 రికార్డులను నమోదు చేసినటువంటి సందర్భంగా సహకరించినటువంటి కదిరి నియోజకవర్గ యోగాంధ్ర పార్టిసిపెంట్స్ అందరికీ కూడా మీ ద్వారా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, విద్యార్థినులు కావచ్చు, పాత్రికేయ మిత్రులు కావచ్చు, పోలీసు వారు కావచ్చు, ఇతరత్ర సిబ్బంది కావచ్చు. అదే సందర్భంలో యోగాంధ్ర సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ప్రపంచ రికార్డు స్థాపించినటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్మాణాత్మకంగా సహేతుకంగా ఆలోచన చేయాల్సినటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు అండ్ కంపెనీ సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఉలికిపాటుకు తత్తరపాటుకు గురై వెంటనే దీని మీద కామెంట్స్ పాస్ చేస్తారు, డబ్బు వేస్ట్ అని. జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డికి కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీకి వాళ్ళ నాయకులకు కావచ్చు, ఒకటే చెప్తున్నాను, మీరు ఈ రాష్ట్రాన్ని ఇంటాక్సికేషన్ మూడ్లోకి తీసుకున్నారు 5 సంవత్సరాల్లో. బహుశా ఇంటాక్సికేషన్ మూడ్ అంటే సామాన్య ప్రజలకు అర్థం కావచ్చు. మత్తులే, గంజాయి మత్తులో నిద్రపుచ్చినారు, రంగు సారాయి మత్తులో నిద్రపుచ్చినారు, రాష్ట్రం యావత్తు యువతని పెడదావ పట్టించినారు. బహుశా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి పరిస్థితుల నుంచి బయటకు తీసుకురావాలా, యువతకు కావచ్చు, ప్రజానీకాన్ని కావచ్చు, ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో జీవన ప్రమాణాలు కొనసాగే విధంగా వాళ్ళకు ఒక దిశానిర్దేశం చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడే రూపొందించున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక సంవత్సరం పరిపాలనలో సర్వశక్తులు ఒడ్డుతా అన్నారు, గంజాయి విముక్త రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి. దీని రూట్స్లో అంతా మీరే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడిప్పుడే సిట్లో మొదలైంది మీ సారాయి వ్యాపారం, అక్రమ సారాయి వ్యాపారం, రంగు సారాయి వ్యాపారం. మూలాలంతా మీ తాడేపల్లి ఇంటికే చేరుతా ఉన్నాయి. భవిష్యత్తులో ఇవి ఏ పరిస్థితులకు దారితీస్తాయో. ప్రజల ఆరోగ్యాలతో మీరు ఆడుకున్నారు మీ స్వలాభం కోసం, మీ సారాయి వ్యాపారం కోసం, మీ గంజాయి వ్యాపారం కోసం. 75 కోట్లు ఖర్చు పెట్టి ప్రజల్లో ఒక అవగాహన కార్యక్రమం కావచ్చు, ఈ ప్రపంచానికి భారతదేశ సాంప్రదాయము, సంస్కృతి, నాగరికత గురించి, ఆరోగ్యాన్ని కాపాడుకునే పరిస్థితుల గురించి తెలియజెప్పేటువంటి ఒక కార్యక్రమంకి 75 కోట్లు ఖర్చు పెడితే దుర్వినియోగం చేసినారని మాట్లాడుతున్నారు. మీకు ఇంకా మత్తు వదల్లా, మత్తు వదలకపోగా అదే రకమైనటువంటి ధోరణి ఇప్పటికి కనపరుస్తున్నారు. ప్రజలు బుద్ధి చెప్పినా కూడా మీరు మారలా. బహుశా మీ ఉలికిపాటు కారణం నాకేందంటే, నాకు వ్యక్తిగతంగా అర్థమైంది. అధికారం ఉన్నప్పుడు ఉన్న రోజులు 30 ఏళ్ళు ముఖ్యమంత్రి మేమని చెప్పుకున్నారు. చంద్రబాబు నాయుడు వయసు అయిపోయింది, ముసలోడని చెప్పుకున్నారు. మీరు 51 సంవత్సరాల వయసు వచ్చింది, 30 ఏళ్ళకి మీకు 81 వస్తాయి. ఆయన 75 ముసలోడు అయిపోయాడని చెప్తారు. మీకు 81 వచ్చే వరకు మీరు పరిపాలించాలనుకుంటారు. మీ ద్వంద్వ ప్రమాణాలు, మీ ఆలోచన విధానం ఇది. అసలు నారా లోకేష్ అనేటువంటి ఒక వ్యక్తి నాయకుడుగా నిలబడతాడు, మీతో కలబడతాడు, ఎదుగుతాడని ఆలోచన లేకుండా ఎప్పటికప్పుడు మొక్కగానే తుంచేయాలని ఒక ప్రయత్నం నిరంతరం చేస్తూనే వచ్చినారు. బాడీ షేమింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన వ్యక్తిగతంగా కూడా అవహేళన చేస్తూ ఆయన నిరంతరం కూడా మొక్కలోనే తుంచేయాలని నిరంతర ప్రయత్నం చేసినారు మీరు. ఆ ప్రయత్నం సఫలీకృతం కాలా.